అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఈ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో నేడు ఈ జిల్లాలో కొన్ని జిల్లాలు అయితే చూపిస్తాను మీ అందరికీ. ఈ జిల్లాల వారికి అయితే ఈ రోజు అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. రైతుబంధు మీ అమౌంట్ అయితే రెండు ఎకరాలు ఉన్న వాళ్ళందరికీ అయితే అమౌంట్ అయితే వస్తుంది. రైతుబంధు సంబంధించి ఐదు వేలు రెండు వేల ఐదు వందలు కలిపి మీ అందరికైతే అమౌంట్ అయితే వస్తుందన్నమాట. రైతుల ఖాతాల్లో ఈరోజు జమ అవుతున్నాయి. అవి చూద్దాం ఏ టైంకి జమ అవుతున్నాయి, ఎన్ని ఎకరాల వాళ్ళకి, ఏ జిల్లా వారికి అనే దాని గురించి మనం అయితే స్పష్టంగా అయితే మీ అందరికీ చెప్తాను. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే అందరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట, అమౌంట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి. అలానే మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి ఖచ్చితంగా ఈ వీడియోని. ఒక వీడియోకి అయితే ఒక లైక్ కూడా అయితే ఇవ్వండి. ఓకే, ముందుగా చూసుకున్నట్లయితే రైతుబంధు అమౌంట్ గురించి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్గా మీకు అరెకరం ఉన్న ఎవరైతే రౌతు రైతులు ఉన్నారో వాళ్ళందరికైతే వచ్చేసింది. మరి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి, ఆ పైబడి ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే రాలేదన్నమాట. వీళ్ళ వరకు ఆగింది. సో వీళ్ళ వరకు నేను చెప్పేది ఏంటంటే ఈ వారంలో వీళ్ళకి కూడా వచ్చేస్తుంది. అంటే ఐదు ఎకరాల లోపు వాళ్ళకైతే వస్తుంది, ఈ వారం టైం పడుతుంది. కానీ రెండు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఈ రెండు రోజుల్లో మనకైతే అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ రెండు రోజుల్లో రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ అమౌంట్ వస్తుంది. వెయిట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ క్యాబినెట్ భేటీలో కూడా రైతుబంధు గురించి మాట్లాడుతున్నారనమాట. ఈ జిల్లాలో ఎవరైతే ఉన్నారో మెయిన్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సూర్యాపేట, నల్గొండ ఈ జిల్లాల వాళ్ళకి కూడా ఎవరికి కూడా అయితే అమౌంట్ అయితే రాలేదని చెప్తున్నారు. మీళ్ళకు కూడా వచ్చేసి ఈ వీక్లో మనకైతే అమౌంట్ అయితే వచ్చేస్తుంది. వెయిట్ చేయండి. రెండు ఎకరాల పైన ఉన్న వాళ్ళు, ఐదు ఎకరాల దగ్గర ఉన్న వాళ్ళకైతే ఇంకొక వారం టైం పడుతుంది. కానీ రెండు ఎకరాల కిందికి ఉన్న వారికైతే అమౌంట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరేం వరీ కానవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.